Hi friends, welcome back to my channel. So ఎందుకు ఇవాళ మీకు మా మల్లెతీగ చూపిద్దాము అనేసి వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇంట్లో ఒక సైడ్ ఏ సైడ్కి పెట్టినా సరే ఈవినింగ్ టైమ్స్లో అవి కొంచెం ఇచ్చుకుంటాయి కాబట్టి చాలా స్మెల్ వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. నాకు పర్సనల్లీ మల్లెపూలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో నార్మల్గా బయట దొరికే మల్లెపూల కంటే మా మల్లెతీగ మల్లెపూలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనమాట. సో ఆబ్వియస్లీ ఇంట్లో ఉంటాం కాబట్టి సో ఈ స్టంట్స్ అన్ని చేయాల్సిందే. మనకు flowers కావాలంటే గోడ ఎక్కడాలు, అదేంటి డాబా ఎక్కడాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఊర్లో ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ కామన్, చెట్టు ఎక్కడాలు, గోడలు ఎక్కడాలు. సో నాకు అందదు కాబట్టి ఖచ్చితంగా మా గోడ ఎక్కి తెంపాల్సిందే. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే కింద నుంచి పై దాకా మొత్తం చాలా అంటే ఆ తీగ నిండా flowers ఉన్నాయన్నమాట. సో చుట్టూ మా బాడీ గార్డ్స్ అయితే ఖచ్చితంగా ఉంటారనమాట. సో నేను గోడ ఎక్కడం చూసి ఏం చేస్తున్నా అనేసి వచ్చి చూస్తున్నారు ఇద్దరు. సో అది కింద అయిపోయింది. సో మా మమ్మీ ఏం చేసిందంటే డాబా మీద కాకుండా మా రేకుల మీద పాకిచ్చేసింది అనమాట. సో అంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది అవ్వడానికి చాలా టైం పడుతుంది. 3-4 ఇయర్స్ అయింది మేము చెట్టు పెట్టి. సో చెట్టు పెట్టిన తర్వాత మల్లెపూలు చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. అండ్ నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సర్లే ట్రై చేద్దాం, కొన్నైనా వస్తాయి కదా అనేసి నేను కోయడం స్టార్ట్ చేశాను అనమాట. సో గిండె నిండా వచ్చేసాయి, లైక్ 2 మూరల దాకా వచ్చాయన్నమాట. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇవి మా మల్లెపూలు ఏంటంటే ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి. అండ్ నార్మల్ మనకి బయట మార్కెట్లో దొరికే వాటికంటే ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి అనమాట. అండ్ విచ్చుకున్నప్పుడు కూడా చాలా పెద్దగా కనిపిస్తాయి. సో మొగ్గగా ఉన్నప్పుడు పెట్టుకుంటేనే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ నిజం చెప్పాలంటే ఇంట్లో మల్లెతీగ పెంచడం చాలా అంటే చాలా కష్టం. అండ్ ఒక్కసారి పెరిగిందంటే అది చూసి ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది అనమాట. అండ్ నార్మల్లీ అయితే మేము పెద్దగా ఏం వేయము, మా మమ్మీ ప్రతిరోజు నీళ్ళు పోస్తుంది. అప్పుడప్పుడు మనం చికెన్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది కూడా వేస్తుంది. అండ్ ఇంకా అప్పుడప్పుడు రైస్ వాటర్ వేస్తుంది. సో రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది వేస్తుంది. సో ఇట్లా అనమాట.